హలో ఫ్రెండ్స్, నమస్తే. B S N L bumper plan ninety G B డేటాతో మైండ్ బ్లోయింగ్ వ్యాలిడిటీ పొందే ఛాన్స్. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL ఈ ప్రభుత్వ రంగ దిగ్గజం టెలికాం కంపెనీ అతి తక్కువ ధరలోనే యూజర్లకు రీఛార్జ్ ప్యాక్స్ అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే అయితే BSNL అందిస్తున్న మరో బంపర్ ప్లాన్ గురించి తెలుసుకుందాం. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL ఎప్పటికప్పుడు కొత్త ప్యాక్లను యూజర్ల కోసం అందుబాటులోకి తీసుకొస్తుంది. అయితే దీంతో ఎక్కువ రోజులు వ్యాలిడిటీ డేటా ఎక్కువ పొందుతారు. అయితే దీని ధర చూస్తే కళ్ళు చెదిరిపోవాల్సిందే. సాధారణంగా BSNL రీఛార్జ్ ప్యాక్స్ ఉంటాయి. అయితే ఈ ప్లాన్ ఆరు నెలలు వ్యాలిడిటీ ఉంటుంది. దీంతోపాటు అనేక ఇతర బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అయితే BSNL అందిస్తున్న ఈ నూట ఎనభై రోజుల ప్లాన్లో ధర ఎనిమిది వందల తొంభై ఏడు రూపాయలు మాత్రమే. దీని వ్యాలిడిటీ అంటే దాదాపు ఆరు నెలలు పొందుతారు. ఇందులో అపరిమిత వాయిస్ కాలింగ్, ఫ్రీ కాలింగ్తో పాటు రోమింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. దేశవ్యాప్తంగా ఉన్న ఏ నెట్వర్క్ అయినా ఉచితంగా కాల్స్ చేసుకోవచ్చు. ఈ ప్లాన్లో ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు కూడా ఉచితంగా పొందుతారు. మొత్తంగా ఈ ప్లాన్లో హై స్పీడ్ నెట్ కూడా ఉంటుంది. అంటే ప్రతిరోజు డైలీ డేటా లిమిట్ కూడా లేదు. యూజర్లు ఎంత నెట్ అయినా ఉపయోగించుకోవచ్చు. ఈ ప్లాన్ వ్యాలిడిటీ మొత్తం ఉపయోగించవచ్చు. అయితే పూర్తిగా డేటా అయిపోయినా కానీ ఫార్టీ కేబీపీఎస్ నెట్ కూడా పొందుతారు. అయితే ఈ ప్లాన్ వ్యాలిడిటీ ముప్పై రోజుల పాటు ఉంటుంది. BSNL ఈ ప్లాన్ ధర నూట యాభై ఒక్క రూపాయల ప్లాన్ కూడా ప్రవేశపెట్టింది. అయితే ఏదేమైనా ఎనిమిది వందల తొంభై ఏడు రూపాయలతో ఆరు నెలల రీఛార్జ్ ప్లాన్తో బంపర్ బెనిఫిట్స్ పొందుతారు BSNL యూజర్లు.